డ్రాను ఎనిమిదవ నెంబర్గా శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం నెల్లూరు రూరల్ టౌన్ నెల్లూరు జిల్లా వారి జత రామ భీమ యొక్క జత పోటీలో ఉన్నాయండి. ఎడమవైపు రామ, కుడివైపు భీమండి. Heavy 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 competition, competition heavy competition చెప్పండి. గారు వెంకటంపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు బయలుదేరి రావాలా? దయచేసి కానీ చిట్ట చివరి జత వారు బయలుదేరి రావాలా? సెంటర్ అయినా స్టేట్ అయినా, ఆహా, సెంటర్ అయినా స్టేట్ అయినా, పవర్ అయినా పొగరైనా, పొజిషన్ అయినా పొజిషన్ అయినా నేను దిగినంత వరకే. ఆహా, రావాలా జనాలు? సోదరా రావాలా? విజిల్స్ కేకలు రావాలా జనాలు? స్పందన రావాలా? రెండవ రౌండ్. ఆహా, పెట్టు. గేరు మార్చాలా మిత్రమా? గేరు మార్చాలా? గేరు మార్చాలా? గేరు టాప్ గేరు రావాలా? ఎక్స్లేట్ తొంభై దొక్కాలా? ఎక్స్లేట్ తొంభై దొక్కితే సాయంత్రానికి చలి జ్వరం రావాలటనే. ఆహా, సాయంత్రానికి చలి జ్వరం రావాలా? పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి మిత్రమా. అవకాశం ఉంది మిత్రమా. తొక్కు తొక్కు. ఏ జనాలు కరెంటు పాస్ చాలా సప్పగా ఉన్నారు. అదే ఒకసారి కేకలు ఎక్కలు వస్తే ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతావు. మరి రావాలా జనాలు? గోపవరంలో మళ్ళా పందెం జరగాలంటే మళ్ళీ సంవత్సరం వరకు ఆవాలా. మళ్ళా వచ్చే సంవత్సరం కార్తీకాల చివరి సోమవారం వరకు వేరు చేయాలి. మరి రావాలా జనాలు? స్పందన విజువల్స్ కేక.
స్థానానికి ముప్పై సెకండ్ల ముందున్నాయి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. ద్వారా తొమ్మిదవ నెంబర్ వారు బయలుదేరాలన్న చిట్ట చివరి జత వారు శ్రీ పొలకల మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో, గుండాల వీరమ్మ తల్లి ఆశీస్సులతో బొగ్గుల మహేశ్వరరెడ్డి గారు, వెంకటంపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు బయలుదేరి రావాలి. మరి అన్న బొగ్గుల మహేశ్వరరెడ్డి గారు మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి మిత్రమా ఐదవ రౌండ్ లో నలభై సెకండ్ల మూడవ స్థానానికి ముందున్నారు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఆర్ బుల్స్ కొంగు వెంకటరమణయ్య గారు, పుట్టపాలెం, నెల్లూరు రూరల్ టౌన్, నెల్లూరు జిల్లా వారు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. రావాలా బిఎల్సో జనాలు సొన్నరా దగ్గు దగ్గు దగ్గు. ఆహాహా. స్థానానికి మీ జత ఇరవై రెండు సెకండ్ల మూడవ స్థానానికి ముందున్నారు. ఇరవై రెండు సెకండ్ల మూడవ స్థానానికి ముందున్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. వీరమ్మ తల్లి ఆశీస్సులతో బొగ్గుల మహేశ్వరరెడ్డి గారు, వెంకటంపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు బయలుదేరి రావాలి. మరి అన్న చిన్న చివరి జత వారు బయలుదేరావాలా? మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి మీ జత ముప్పై సెకండ్ల ముందున్నాయి. మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు. మరి ఆశామాషా గారి మిత్రమా శ్రీ రామబోయిన పుల్ల యాదవ్ గారి కట్ట నాలుగు పిన్ను కట్టాలు. మరి పుల్లయ్య గారి కట్టలు సాధించాలంటే ఆశామాష కాదు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి మీ జత నలభై సెకండ్ల ముందున్నారు. చివరి జత వారు బయలుదేరాలనా? శ్రీ దొరకాల మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో, గుండాల వీరమ్మ తల్లి ఆశీస్సులతో బొగ్గుల మహేశ్వరరెడ్డి గారు, వెంకటరాంపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు బయలుదేరావాలా? ఇంకా అంతమంది ఎకరాలైనా సహకరించారా? ముప్పై ఐదు సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో పదకొండు సెకండ్లు ముందున్నాయి. రెండవ స్థానానికి పదకొండు సెకండ్లు ముందున్నాయి మిత్రమా. సమయము మీకు నాలుగు నిమిషాల సమయం. వచ్చే రౌండ్ పదవ రౌండ్. మీకు మూడు నిమిషాల సమయము. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. అన్నా స్వామి, ఏం స్వామి అన్న నమ్మలైనా అన్న నమ్మలైనా ఎదురు నాపు మొత్తాన్ని. అలా అలా అలా. రెండవ స్థానానికి మీ జత తొమ్మిది సెకండ్ల ముందున్నాయి. రెండవ స్థానానికి మీ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఈ చివరికి రావాలా, తిరగాల, తిరిగి నూట ఇరవై మూడు అడుగుల ఒక్కించి దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, మొదటి స్థానంలో కొనసాగాలంటే మీ జత ఈ చివరికి రావాలా, తిరగాల, ఆ చివరికి వెళ్ళాలా, తిరిగి ఒక్కించి దూరాన్ని లాగాల. అవకాశం ఉంది మిత్రమా. ఈ చివరికి వచ్చి తిరిగి ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్కించి దూరాన్ని లాగినా మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం దండిగా ఉంది మిత్రమా. డ్రైవర్ సుబ్బారెడ్డి గారు అవకాశం దండిగా ఉంది. కర్రా కర్రా.
అన్న కర్ర.
కర్ర, కర్ర, కర్ర,
ముప్పై సెకండ్లు, ముప్పై. ఈ రౌండ్లో నూట ఇరవై మూడు అడుగుల ఒక ఇంచు దూరాన్ని లాగుతారు రెండవ స్థానంలో. సమయం ఇరవై. పది, ఐదు. నంబర్లో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం నెల్లూరు రూరల్ నెల్లూరు జిల్లా వారి జత. వారికి కేటాయించిన యొక్క పదహైదు నిమిషాల కాల వ్యవధిలో మూడు వేల అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి ఎనిమిదవ జతగా వచ్చి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ జతగా వచ్చి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.